మళ్ళా సంకెక్కాడేంటి? నలిపి నలిపి పాడేస్తున్నావురా నాని.
మమ్ము లేడమ్మా. ఇదేమంటారు ఇది? దీన్ని ఏమంటారు? Teddy bear.
నలిపి నలిపి పాడేస్తున్నావు అన్ని.
ఇది టెడ్డీ బేర్ ఇది.
మనమా సంక్రాంతి రోజు ఎలాగున్నారా, ఎంత ఇదిగానన్నా.
పుచ్చుకా.
నిన్న అడగలేదు కదా, నిన్నైతే అన్నయ్య మొత్తం వంట చేసుకున్నాడు. ఏమా?
పోనీ నువ్వు తిన్నావు కదా.
నువ్వు ఉండండి, మనన్నే తిన్నానమ్మా. ఇవాళ కొంచెం లెగిసాను అదే కదా. అసలు ఆ సంక్రాంతి రోజు అయితే ఎలా ఉన్నానో నాకే తెలియదు. ఏదో అలాగ లేచి చేసుకున్నానే కానీ ఒకరోజు బాగానే ఉంది. మానసిక బెంగగా ఉన్నది నాన్న, ఎలాగా చాలా ఇబ్బందిగా ఉంది. మనల్ని ఏనానా ఒక చిన్న మాట, మనల్ని బాగా ఉన్నప్పుడు మన ఇంటికి వస్తూ ఉన్నారు అందరూను.
ఎక్కడికి వెళ్తావు? నేను వదలను నిన్ను. నేను వదలను నిన్ను.
ఏ వాళ్ళు బాగైన తర్వాత మనల్ని వదిలేసారేంట్రా అలాగా, నాకు అర్థం కాదు.
అంతే.
పెద్దమ్మని ఏ స్థితిలో తీసుకొచ్చాను రా నేను. గెంజి నీళ్ళు తాగి
ఏంటమ్మా మమ్మీ కొంచెంసేపు మాట్లాడితే వెళ్ళిపోతావు ఇప్పుడు మమ్మీ దగ్గరికి.
గెంజి నీళ్ళు తాగిన వాళ్ళు కదా పాప నాకు పరిస్థితి బాగాలేదు అంటే ఇక్కడికి తీసుకొచ్చాను కదా.
కూర్చో, నేను వదలను నిన్ను. కూర్చో. ఆయ్ అమ్మలేడా ఉండు ఒకసారి. ఏమైందమ్మా? ఓమైంది?
వాళ్ళు బాగా అన్న
ఆడుకుంటావా? సరే ఆడు.
చాలా ఎలర్ట్గా ఉన్నాడు. ఏబాబోయ్. చూడండి ఎంత దారుణం మనుషులు.
అయ్యా.
సంక్రాంతికి పండగ వాతావరణంలాగా ఉండేది. ఆ బెంగ ఎక్కువైపోయింది నాకు. అందరూ ఇలాగా మీరు మటుకు ఎంత ఇది లేకపోయినా ఓ పూట భోంచేసి వెళ్ళిపోమన్నారు తప్ప అయ్యో అని అనుకోకూడదు బాబా ఈ రోజుల్లోనే. ఓ పూట భోజనం పెట్టేసి అయ్య బాబాయ్ వాళ్ళు మారిపోతారనడానికి నా జీవిత సత్యం. రాకపోతే రాలేదు రాలేదని మొత్తేసుకునేది కదా పెద్దమ్మ. అక్క రాలేదు రాలేదని మా ఇంటికి ఎందుకు వస్తారో, మేము లేనోళ్ళు అని అనేది. మేము లేనోళ్ళం కదా, మా ఇంటికి టీవీ అది లేదు కదా అని అనేది. మాటలతో కొల్లబొడిచేసి మా సెంటిమెంట్తో కొట్టేశారు అందరూ. వాళ్ళు బాగా అయిన తర్వాత ఎవరమో ఏమా చాలా మనుషుల్లో నేర్చుకోవాలనుకునేటప్పటికీ, నేర్చుకుంటున్నాము అనేటప్పటికీ దేవుడు మళ్ళా డాడీకి ఇలా చేసేసాడు, ఒంటోళ్ళని చేసేసాడు. అమ్మ. అదే బాధ ఎక్కువైపోయిందిరా నాన్న నాకు. ఏం చెప్పాలా, ఏం చెయ్యాలో ఏం అర్థమవుతలేదు.